మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ఫౌండర్కి శుభోదయం. మరి రాత్రి జరిగిన క్రిస్మార్టీ మీటింగ్లో రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, అవును నిజమే, మనం విశ్వాసం ద్వారా మార్గనిర్దేశం చేయబడిన చారిత్రాత్మకమైన దాని అంచున ఉన్నాము. సార్ క్లియర్గా చెప్తా ఉన్నాడు, విశ్వాసం ద్వారా అంటే ఏదైతే నమ్మకం ఉంటుందో, ఏదైతే రియల్గా ఉంటుందో, ఏదైతే అనుకున్నది మరి చేయబడుతుందో అది మార్గనిర్దేశం చేయబడిన, అంటే ఒక డైరెక్షన్లో ఫస్ట్ నుంచి ఒక ప్లానింగ్తో మరి గత 2018 నుంచి ఒక అడుగుతో ముందుకు వచ్చి యాజ్ సార్ చెప్పినట్లు మరి అదే విధంగా జరుగుతూ ఉంది. చారిత్రాత్మకమైన దాని అంచున ఉన్నాము. మరి చరిత్రలో నిలిచిపోయేటి కొన్నే. మరి ఎప్పుడు కొంచెం అప్ అండ్ డౌన్లు ఉండేదాన్ని ఎప్పుడు చరిత్రలో ఉండదు. మరి ఒక భారీ ఆశయం, ఒక భారీ విప్లవం, ఒక భారీ సంఘటన, ఒక భారీ అద్భుతం జరిగినప్పుడే అలాంటివి చరిత్రలో నిలిచిపోతాయి. కాబట్టి అలాంటి ఒక చారిత్రకమైన దాని అంచున ఉన్నాము మనందరం. అంటే అలా చారిత్రాత్మకంగా జరిగే పరిణామాల్లో మరి చివరి దశలో మనం ఉన్నాము. మా వ్యవస్థాపకుడు ఆష్ ముఫరే నేతృత్వంలో మేము ఆ తలుపు తెరడానికి సిద్ధంగా ఉన్నాము. చూడండి, ఇక్కడ మన యాష్ సార్ కూడా ఒక ఫౌండర్లో భాగమే. మరి ఆయన నేతృత్వంలో అంటే ఆయన ఒక లీడర్ అనమాట. ఆయన బాస్ కాదు, లీడర్. అంటే ఓ లీడర్ అంటే ఏంటంటే తనతో పాటు అందరినీ కూడా ఉన్నతంగా ఉండాలని ఆలోచిస్తాడు. కాబట్టి ఆయన ఒక మహా లీడర్గా కీర్తింపబడుతున్నాడు మన చేత. భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా కూడా కీర్తింపబడతాడు. కాబట్టి ఆయనతో కలిసి మేము ఆ తలుపు తెరడానికి సిద్ధంగా ఉన్నాము అంటున్నాడు. ఇక్కడ తలుపు అంటే ఏంటంటే న్యూ వర్షన్ OES. ఆ తలుపు తెరవడానికి మేము రెడీ అంటున్నారు. మరి ఎప్పుడైతే ఆ తలుపు తెరిస్తే అందులోనే అన్ని విషయాలు దాగి ఉన్నాయి. కాబట్టి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు ఖచ్చితంగా. దేవుని ఆశీర్వాదం లేని ఏ పనులు జరగవు. మరి ఇన్ని లక్షల మంది డెవలప్ అవుతున్నారంటే ఖచ్చితంగా దేవుని పరంగా జరగాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు చెప్పినట్టు నిజంగా మనం పోరాడుతాం, సరిదిద్దుకుంటాం, మనుగడ సాగిస్తాం. భవిష్యత్తుకు అనువైన అత్యుత్తమ తాజా సాంకేతిక ద్వారా ప్రపంచాన్ని ఐక్యత, ప్రేమతో అనుసంధానించడం ఒక onpassive వల్లనే సాధ్యమవుతుంది. మరి onpassive ఎకోసిస్టమ్ అనేది ఏఐ సాంకేతికతో డిజిటల్ ఉత్పత్తులను సృష్టించే వేదిక. ఇది చివరికి ప్రపంచ సాఫ్ట్వేర్ ఏజ్ ఏ సర్వీస్ అంటే సాస్ పరిష్కారాలను చాలా సులభతరం చేస్తుంది. కాబట్టి డియర్ ఫౌండర్స్, హ్యాపీగా సిద్ధంగా ఉండండి.
మరి మన ప్రయాణం ఎప్పుడైనా ఎంటర్ అవ్వచ్చు కొత్త వయసులోకి. మనం డబ్బు కోసం వెతుకుతూ మన జీవితాలు గడుపుతాం. అయితే కొన్నిసార్లు మనం మొదట తేలికగా అనిపించే మార్గాలు అనుసరిస్తాం. కానీ అవి ఎప్పటికీ మనల్ని విజయానికి దారితీయని పొడవైన మార్గాలని మనం చూస్తాం. మరి డబ్బు సంపాదించాలన్న కోరిక మాత్రమే కాదు, ఆ సాధనాలు, కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల ఆధిపత్యం చెలాయించే ఈ సమాజంలో మనం జీవిస్తున్నాం. మరి ఏదైనా కనిపించినప్పుడు మనల్ని విడిపించాలనే కోరిక ఉన్న వ్యక్తి అవినీతి వ్యవస్థలో onpassive CEO mister Ash గారు విజయవంతం కావడానికి మరి మనకు బాటలు వేస్తూ ఉన్నారు. యాష్ సార్ ఎప్పుడు మనకు రహదారి యొక్క మరొక వైపును చూపించాడు. అంటే డబ్బు దృష్టి కేంద్రంగా ఉండకూడదు, డబ్బు మనం మానవత్వానికి జోడించే విలువ యొక్క పరిణామంగా ఉండాలి. మరి యాష్ సార్ మనకు వాగ్దానం చేసింది అదే విలువ. మేము ఈకోసిస్టమ్ యొక్క ఉత్పత్తులు, మన వైఖరులలో విలువ, మన ఆలోచనలలో విలువ, ఇతరులను పంచుకోవడం మరియు సహాయం చేయడం, ఇది మానవత్వం మరియు దాని యొక్క సారాంశం అని మనం అర్థం చేసుకున్నప్పుడే మనకు ప్రతిఫలం లభిస్తుందని అర్థం చేసుకోండి. మన పిల్లలు, భార్యలు, భర్తలు, భాగస్వామ్యుల కలను ఎప్పుడైతే నిజం చేస్తామో అప్పుడు మనందరం సంతోషంగా ఉంటాము. మరి యాష్ సార్ ఏం చేశాడు? ఆయన దీనిని ప్రపంచవ్యాప్త సర్కిల్కు విస్తరించి onpassive అనే కుటుంబాన్ని సృష్టించారు. ఈ అద్భుతమైన onpassive కుటుంబ సభ్యులను సంతోషంగా మరియు నెరవేర్పుతో చూడాలనే కోరికను ఆయన మనందరిలో నింపడం జరిగింది. కాబట్టి ప్రక్రియ యొక్క సాంకేతిక లేదా యాంత్రిక అంశం గురించి మాట్లాడితే అవి ఉత్పత్తులు మరియు OES. కానీ మానవ మరియు వ్యక్తిగత అంశం గురించి మాట్లాడితే మిస్టర్ యాష్ గారితో onpassive కుటుంబం యొక్క మార్గాన్ని దాని ద్వారా మరి చూపించడం జరుగుతూ ఉంది. కొంతమందికి సహాయం చేయడానికి, మానవుగా మారడానికి, ఎదగడానికి ఇప్పటికే యాష్ సార్ ద్వారా అడుగులు మనం వేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు మనందరం అల్పమైనదిగా అనిపించే ఏదైనా చేయగలమని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఇప్పుడు అన్నీ సాధ్యమే. మీ జీవితాలను మార్చుకోవడం యాష్ యొక్క సారాంశం. onpassive జీవితాలను మార్చడం మరియు మానవత్వాన్ని మార్చడం యొక్క ఉద్దేశం. మన నాయకుడు యాష్ గారి యొక్క దార్శనికతను అనుసరించి ఈ ప్రయాణంలో మనందరం కలిసి ఉన్నాము. తద్వారా మనం మెరుగైన ప్రపంచానికి దోహదపడగలము. కాబట్టి డియర్ ఫౌండర్స్, మరి సార్ ఇన్ని రోజులు ఏదైతే గోప్యత పాటిస్తున్నాడో అది అప్డేట్స్ జరగట్లేదని అనుకోకండి. దయచేసి బ్యాక్ ఎండ్లో మనకు కావాల్సిన, మనకు ఇవ్వాల్సిన మరి ఎన్నో విషయాలు చాలా జరిగిపోయాయి. మరి ఫైనల్గా సార్ ఈ మధ్య మీటింగ్లో వచ్చినట్టు ఎనీ టైం సర్ప్రైజింగ్గా ఎవరికీ చెప్పకుండా ఎలా అయితే వస్తున్నాడో, ఇప్పుడు కూడా మరి అనుకోని విధంగానే పాపప్ రావడం జరుగుతుంది. అందులో ఓఎస్ లింకు, అదేవిధంగా మన ఓ కనెక్ట్లో మీటింగు, ఈ విధంగా అన్నీ కూడా మనం ఊహించకుండానే జరగబోతున్నాయి. తద్వారా వెరిఫై తర్వాత ఏవైతే మనం ఎన్ని రోజులు మన ఫౌండర్స్ అనుకుంటున్నారో, కావాలనుకుంటున్నారో, అది షూర్గా రాబోయే తరుణం ఆసన్నమైంది. కాబట్టి ఇక్కడ మీరు నెగిటివిటీకి అవకాశం లేదు. దయచేసి ఎవరైనా మీ ప్రదేశాల్లో అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పేది వినకూడదు, వాళ్ళ నుంచి దూరంగా జరగడం నేర్చుకోండి. అప్పుడే మీరు హ్యాపీగా, సంతోషంగా onpassive కంపెనీ గురించి తెలుసుకుంటారు, అందరూ అభివృద్ధి చెందుతారు. We are in it to win it. Jai onpassive, Jai Ash Mufareh sir.